నమ్మలేదు. నమ్మితే ఒక పూరి జగన్నాథ్, రామ్ గోపాల్ వర్మ చెప్తారు కదా, ఈ ఇండియాలో చాలా కంపెనీలు ఎందుకు మూసుకుంటున్నాయి అంటే ఒక సరైన ఎంప్లాయ్ లేడని. అలాగే సిద్ధు అదే ఫాలో అయ్యి తన డైలాగ్స్, తన సినిమాకి ఏ కంటెంట్ కావాలి ప్రతిదీ తనే రాసుకున్నాడు. సో అందువల్ల సినిమా మంచి సక్సెస్ అయితే వచ్చింది. ఇంకా చాలా బాగుంటుంది. ఇలా వరుసగా త్రీ డేస్ లీవ్ ఉన్నాయి కాబట్టి ఇంకా హిట్ అయిపోతుంది. అనుపమ యాక్టింగ్ కొంచెం క్యారెక్టర్ డిమాండ్ చేసినట్టు ఉంది, కొంచెం అడల్ట్ లా ఉంది.
ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాల కంటే ఇది బెస్ట్ అని చెప్తారు.
చాలా చాలా బెటర్. నేను వన్ మంత్ టూ మంత్స్ నుండి చూసినా ఏ సినిమా కూడా సాటిస్ఫై అవ్వలేదు. ఈ సినిమాతో అయితే చాలా సాటిస్ఫై అయినా. వేరే మూవీస్తో కంపేర్ చేసుకుంటే చాలా బాగుంది. పొంగల్కి వచ్చిన హనుమాన్ సినిమా సాటిస్ఫై అయినా, మళ్ళీ దాని తర్వాత ఈ సినిమాతోనే మంచి సాటిస్ఫై అయినా. మధ్యలో కొన్ని సినిమాలు చూడలేదు, చూడడం బాగోలేదని కాదు.
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది? లాగ్ ఏమైనా ఉందా?
సినిమా ఫస్ట్ హాఫ్ సెకండ్ సినిమా ఎక్కడ కంప్లీట్గా నేరో గ్రౌండ్గా అలా చాలా బాగుంది. మా ఒక ప్రేక్షకుడికి ఏది కావాలో ఎంటర్టైన్మెంట్ కావాలి, సినిమా బోర్ కొట్టకూడదు. అదైతే రెండు ఉన్నాయి సినిమాలో, బోరింగ్ అంటూ ఏం లేదు, ఎక్కడ ఎంటర్టైన్మెంట్కి లోటు లేదు, చాలా బాగుంది.
డీజే టిల్లు బాగుందా లేకపోతే ఇది బాగుందా? రెండు ఈక్వల్ చూసారంటున్నారు.
టిల్లు బాగుంది, టిల్లు స్క్వేర్ చాలా బాగుంది, టిల్లు క్యూబ్ కూడా వస్తుంది, అది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. టిల్లులో ఒక హీరోయిన్ ఉంటే టిల్లు స్క్వేర్లో ఇద్దరు ఉన్నారు, టిల్లు క్యూబ్లో ముగ్గురు హీరోయిన్లతో వస్తాడు, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది.
పార్ట్ త్రీ కూడా వస్తుందంటారా?
పార్ట్ త్రీ కంపల్సరీగా వస్తుంది, ఆయన రాసుకుంటాడు, ఎందుకంటే హ్యాట్రిక్ కావాలి. హ్యాట్రిక్ ఇప్పట్లో ఇప్పుడు ఈ మధ్యన సినీ ఫీల్డ్లో హ్యాట్రిక్ కొట్టడం, ఒక్క హిట్ కొట్టడమే కష్టం, అలాంటిది హ్యాట్రిక్ కొట్టడం చాలా మామూలు విషయం కాదు. టిల్లు క్యూబ్ టైం పట్టచ్చేమో కానీ సిద్ధు గారు చాలా టైం తీసుకున్నా పర్లేదు, టిల్లు క్యూబ్ మాత్రం సూపర్ డూపర్ హైలైట్ హిట్ ఉండాలండి. Thank you.
Radhika ఈ సినిమాలో చూపించారా రాధికని?
రాధికాని జస్ట్ స్పెషల్ అపీరెన్స్ గా చూపించారు. ఇందు సినిమా మొత్తం అనుపమ అండ్ టిల్లు సిద్ధుతోనే ఉంటుంది సినిమా మొత్తం. రాధికాది జస్ట్
ఎలా చేసింది అనుపమ? ఇంతకుముందు ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఎప్పుడు చేయలేదు కదా, కొత్తగా చేసింది అనిపించిందా? బాగా చేసింది యాక్టింగ్.
అది క్యారెక్టర్ అనేది ఆ డైరెక్టర్ వాళ్ళు డిసైడ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. క్యారెక్టర్కి న్యాయం చేయాలనే దృష్టిలో చేస్తారు క్యారెక్టర్ని. కొంచెం అడల్ట్గా అయితే హెవీగా ఉంది అడల్టింగ్.
సో ఎక్కడ సేమ్ లాగా అనిపించలేదు అంటారు.
సినిమా చేసేటప్పుడు ఇంకే బాలీవుడ్తో కంపేర్ చేసుకుంటే మరి ఇట్లానే ఉంటాయి కదా.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీ?
అడల్ట్ లేకపోతే థియేటర్కి ఎవరు వస్తారు, కుర్రాలు ఎవరు రావట్లేదు కదా.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని?
ఎన్నిసార్లు చూడొచ్చు అనుపమ పరమేశ్వర్ కోసం,
హీరోయిన్ కోసం చూడొచ్చా లేకపోతే
సిద్ధు కామెడీ కోసం సినిమా చూడొచ్చు, అనుపమ పరమేశ్వర్ కోసం సినిమా చూడొచ్చు.
వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చా సినిమా?
టూ మ్యాన్స్ చూడండి, అనుపమ పరమేశ్వర్ టిద్దు సిద్ధు ఇద్దరు కలిపే చేశారు మూవీ మొత్తం.
హైలైట్స్ ఏంటి మూవీలో? మీకేం బా బాగా ఏది బాగా
అనుపమే హైలైట్, అనుపమ అడల్టింగే హైలైట్, చాలా బాగుంది. ఆమె ఎక్కడ క్యారెక్టర్కి తక్కువ చేయలేదు, చాలా చాలా బాగా చేసింది, చాలా ఎక్కువ
ఎక్కడ ట్విస్ట్లు ఏమైనా అనిపించాయా?
ట్విస్ట్లు అంటే అదే మన తమిళ మూవీలో ఎక్కువ ఇస్తారు ట్విస్ట్లు, మన తెలుగు సినిమాలో కూడా సిద్ధు గారు ఇచ్చారు లాస్ట్లో ట్విస్ట్లు. ఆమెనే స్కెచ్ చేసినట్టు ట్విస్ట్లు ట్విస్ట్లు అన్నీ చాలా బాగున్నాయి లాస్ట్లో క్లైమాక్స్ సీన్.
ఏది బాగా నచ్చింది, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్? మీకు ఏది బాగా నచ్చింది?
సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతిదీ బాగుంది. సినిమా ఎక్కడ బాగోలేదని చెప్పడానికి వేస్ట్, ఎవడైనా బాగోలేదని చెప్తే వాళ్ళు సరిగా సినిమా చూడలేదేమో.
సో డీజే టూ డీజే కన్నా డీజే టూ బాగుందంటారు.
డీజే డీజే టిల్లు బాగుంది, టిల్లు స్క్వేర్ చాలా బాగుంది, డీజే టిల్లు క్యూబ్ కూడా బాగుంటుంది. డీజే స్క్వేర్ బాగుండి క్యూబ్ బాగోకపోవడం, టిల్లు బాగోకపోవడం ఏం లేదు, మూడు బాగుంటాయి. రెండు బాగున్నాయి, మూడోది వస్తుంది, చూడండి, వాచ్ అండి.
ఈ సమ్మర్ లో బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే మూవీ డీజే టిల్లు స్క్వేర్ అని చెప్పి
మంచి ఈ సమ్మర్లో పిల్లలకి ఇంటర్కి ఇంటర్ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, కంపల్సరీగా చూడొచ్చు.
చూడొచ్చా ఫ్యామిలీతో చూడొచ్చు మూవీ?
కొంచెం మరీ కల్చరల్ ఫ్యామిలీ అయితే కొంచెం అనుపమ పరమేశ్వర్తో యాక్టింగ్కి ఇబ్బంది పడతారు, ఎందుకంటే కొంచెం అనుపమ పరమేశ్వర్ అడల్టింగ్ ఎక్కువ ఉంది కాబట్టి కల్చరల్ ఫ్యామిలీకి ఇబ్బంది. మోడర్న్ ఫ్యామిలీ ఈజీగా చూసుకుంటారు, వాళ్ళు అన్ని సినిమాలు చూస్తారు కదా, వాళ్ళకి ఇబ్బంది లేదు.
సార్ ఎలా ఉంది సార్ మూవీ ఎలా ఉంది?
డీజే టిల్లు చిన్న టిల్లు స్క్వేర్ సినిమా చూడడం జరిగింది. సినిమా చాలా బాగుంది. సినిమాలో ఫస్ట్ హీరో గురించి మాట్లాడాలి. హీరో గురించి ఎందుకు మాట్లాడాలంటే ఓ సినిమా హిట్ ఓ సినిమా హిట్ అంటే ఆ సినిమా హీరో హీరో ఒక సినిమా స్టోరీని యాక్సెప్ట్ చేస్తేనే అది థియేటర్కి వచ్చింది. అలాగనే హీరో ఈ సినిమా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ సినిమాకి స్టోరీ రాసింది, స్క్రీన్ ప్లే రాసింది, అలాగే డైలాగ్స్ రాసింది మన సిద్ధు జొన్నలగడ్డ గారే. ఆయనకి మంచి ఈ సినిమా కథ మీద మంచి అవగాహన ఉంది. కానీ నెక్స్ట్ డైరెక్షన్ గురించి చెప్పాలి. ఇప్పుడు ఈ కథ ఓకే అయింది, ఈ దీన్ని స్క్రీన్ మీదకి మంచి ప్రజెంట్ చేయాలి కదా. ఆ ప్రజెంట్ ఎలా బాగా చేశారు అనేది చాలా బాగా ప్రజెంట్ చేశారన్నమాట మల్లిక్ రామ్ గారు. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ అవ్వచ్చు, కామెడీ టైమింగ్ అవ్వచ్చు, అవన్నీ చాలా బాగా చూసుకున్నారు. అలాగే సెంటిమెంట్ సీన్స్ అవ్వచ్చు, ఇవన్నీ చాలా బాగా కోఆర్డినేట్ చేసుకున్నారు అనమాట. డైరెక్షన్ చాలా బాగా చేశారు. అలాగే డ్యాన్స్ సీక్వెన్సెస్, డ్యాన్స్ అవ్వచ్చు, ఇవన్నీ ఉంటారు, ఫైట్ మాస్టర్లు ఉంటారు, అలాగే డ్యాన్స్ మాస్టర్లు ఉంటారు. కానీ ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకోవాలి కదా, చాలా బాగా కోఆర్డినేట్ చేశారని చెప్పుకోవాలి. ఈ సినిమాలో రొమాన్స్ రొమాంటిక్ సీన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఫ్యామిలీ మొత్తం సినిమా చూడొచ్చు. ఇప్పుడు ఓన్లీ ఫ్యామిలీ కోసం సినిమాలు చూడాలంటే దాన్ని ఏమంటారు, ఓన్లీ ఓన్లీ ఫ్యామిలీ కోసం సినిమాలు చూడాలంటే సీరియల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏ ఏ టీవీ ఛానల్ పెట్టినా సీరియల్స్ ఉన్నాయి. కానీ మూడు వందల రూపాయలు టికెట్ పెట్టి ఒక సినిమాని చూడాలంటే యూత్ వచ్చి మూడు వందల రూపాయలు పెట్టి టికెట్ చూస్తారు, సినిమా టికెట్ సినిమా చూస్తారు. ఈ ఈ ఇలా చూడాలి అంటే ఇప్పుడు యూత్ కూడా కనెక్ట్ అయ్యే సీన్స్ ఉండాలి. అవే ఆ సీన్సే లిప్ లిప్ లాక్ సీన్స్ అనమాట. ఈ సినిమాలో ఒక ఒక వన్ మినిట్ సీన్ ఉంటుంది అనమాట, రొమాంటిక్ సీను. ఆ సీన్ అయితే చాలా బాగుంది. కారులో కారులో చాలా బాగా అద్భుతంగా పిక్చరైజ్ చేశారు. ఆ లిప్ లిప్ లాక్లు అవ్వచ్చు, లిప్ సీన్లు అవ్వచ్చు, అవన్నీ చాలా బాగా రొమాంటిక్ సీన్స్ చాలా బాగా డైరెక్షన్ చేశారు. చాలా బాగా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్ల గురించి మాట్లాడాలి. డిస్ట్రిబ్యూటర్లు అయితే చాలా అద్భుతంగా ఈ సినిమాని Planet of Apes, Godzilla versus Planet of Apes అని ఒక ఇంగ్లీష్ సినిమా రిలీజ్ అవుతుంది. ఆ సినిమా కి తోపాటు ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ వారము ఈ సినిమాకి ఎలాంటి ఆ సినిమాతో పోటీ ఉన్నప్పటికీ ఈ వారం బ్లాక్ బాస్టర్ ఈ టిల్లు స్క్వేర్ సినిమా అనే చెప్పుకోవాలి. డిస్ట్రిబ్యూటర్లు అయితే ఈ సినిమాతో లాభాలు పోసేసుకుంటారు. అద్భుతంగా ఉంది సినిమా, హిట్ సినిమా. ఏంటి?
dj Tillu
dj Tillu బాగుందా? డీజే టిల్లు టూ బాగుందా?
ఇప్పుడు ఇది ఇంకో డీజే టిల్లు. ఈ సినిమా గురించి ఒకటే మాట చెప్పాలంటే, ప్ర- ఇప్పుడే చూశాను భయ్యా డీజే టిల్లు. ఈ సినిమా చూస్తే మీరు అవుతారు పక్కా చిల్లు భయ్యా. టికెట్లు బుక్ చేసుకోండి భయ్యా, రేపటి నుంచి థియేటర్లు అన్ని హౌస్ ఫుల్ ఫుల్. ఏమంటావు అంతే అంటావా?
అంతే.
ఆ, ఇంకో మా అన్న అప్పట్లో ఇచ్చాడు అమ్మాయికి దిల్లు. ఈ సినిమా చూస్తే మీరు అవుతారు పక్కా చిల్లు. ఈ టి- టికెట్లు బుక్ చేసుకోండి భయ్యా, రేపటి నుంచి థియేటర్లు అన్ని house full. Thank you.
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది మేడం. అంటే ఫస్ట్ హాఫ్ మొత్తము కామెడీ కామెడీగా ఉండిద్ది. సెకండ్ హాఫ్లో ట్విస్టులు రివీల్ చేసుకుంటూ అద్భుతంగా అసలు ఒక్కొక్క క్యారెక్టర్ని డీజే టిల్లు టూలో ఉన్న టిల్లు పార్ట్ వన్లో ఉన్న క్యారెక్టర్లన్నింటినీ రాధిక చాలా బాగా చేసింది అనమాట. అద్భుతంగా ఉంది.
రాధికని ఇందులో చూపించారా?
సెకండ్ హాఫ్లో చూపించారు. సెకండ్ హాఫ్లో రాధిక వచ్చింది అనమాట. అసలు ఆ ట్విస్ట్ అయితే అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓవరాల్గా చెప్పాలంటే చాలా బాగుంది సినిమా.
ఏ- ఏంటి అసలు డీజే టిల్లు, ఈ DJ Tillu two part two కూడా సేమ్ the sequence లో తీసారంటున్నారు.
లేదు లేదు, ఇప్పుడు బాహుబలి వన్ బాహుబలి టూ ఉంటుంది. బాహుబలి బాహుబలి వన్లో ఎలా ఉంది, అవే పా అవే అవే క్యారెక్టర్స్ పార్ట్ టూలో కూడా ఉంటాయి కదా. అలాగే టిల్లు వన్లో ఉన్న క్యారెక్టర్స్ కూడా టిల్లు టిల్లు టూలో కూడా ఉంటాయి కదా. వాళ్ళు ఏమని చెప్పారు, ఇది సీక్వెల్ రా బాబు అని చెప్పారు కదా. సీక్వెల్ అంటే బాహుబలిలో ఉన్నట్టే బాహుబలి టూలో కూడా అదే క్యారెక్టర్స్ ఉంటాయి కదా. వాళ్ళేమి మేమేం కొత్త సినిమా తీస్తున్నామని చెప్పలేదు. చెప్పేటప్పుడు డైరెక్టరు ఓపెన్గా చెప్పేశాడు, ఏంటి నేను పార్ట్ వన్లో ఉన్న క్యారెక్టర్సే పార్ట్ టూలో కూడా ఉంటాయి అని చెప్పారు. బాహుబలి వన్లో ఉన్న క్యారెక్టర్స్ బాహుబలి టూలో ఎలా ఉన్నాయి, పార్ట్ టిల్లు వన్లో ఉన్న క్యారెక్టర్స్ టిల్లు టూలో ఉన్నాయి, తప్పేముంది?
ఓవరాల్ గా ఎలా ఉంది మూవీ మొత్తం?
సినిమా ఓవరాల్గా హిట్ సినిమా బ్రో.
హైలైట్స్ ఏంటి మూవీలో? హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ అంటే ఆ హైలైట్స్ అన్ని హైలైట్స్ అనమాట. కామెడీ చాలా బాగుంది. ఫాదరు మా ఫాదర్ సన్ మధ్య ఉన్న ఆ కామెడీ డైలాగ్స్ అవ్వచ్చు, అవన్నీ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఈ సినిమాకి ఈ సినిమాకి హైలైట్ టిల్లు వన్లో కూడా హైలైట్ అవే అనమాట.
వన్ మ్యాన్ షో అనుకోవచ్చా?
వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. వన్ మ్యాన్ షో కాదు, వన్ మ్యాన్ షో కాదు, అన్న అందరూ కలిస్తేనే సినిమా. వన్ మ్యాన్ షో అని ఎవరు
మీకు ఏం బాగుంది? సాంగ్స్, బీజిఎం అంతా ఏమైనా బాగుందా?
అంతా బాగుంది మేడం. అంతే సాంగ్స్ బాగున్నాయి, అలా బీజిఎం బాగుంది, అన్నీ బాగున్నాయి సినిమాలో.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని?
సినిమానా ఎన్నిసార్లు అయినా చూడొచ్చు మేడం.
సినిమాలో ఏమైనా మైనస్ పాయింట్లు ఏమైనా ఉన్నాయా?
మైనస్ పాయింట్లు ఏమీ లేవు మేడం, మైనస్ పాయింట్లు ఏమీ లేవు, అంతా చాలా బాగుంది. Out of five four rating, అద్భుతంగా ఉంది సినిమా. ఈ వారము.